తెలుగు వ్యాకరణంలో భాగంగా మనం సంధులు చెప్పుకుంటున్నాం. ఈ బోర్డు మీద ఉన్నటువంటి పదాలు ఏ సంధి ద్వారా ఏర్పడ్డాయో ఈరోజు నేర్చుకుందాం. ముందుగా పదాలని మనం పరిశీలిస్తే రాముడు అతడు, భీముడితడు, మీరున్నారు, సోముడెక్కడ, ఇతనొకడు, మనసైన సులభమవును. ఈ బోర్డు మీద కనిపించే పదాలన్నీ అచ్చ తెలుగు పదాలు. అంటే ఈ రోజు మనం చెప్పుకోబోతున్నటువంటి సంధి తెలుగు సంధుల్లో ఒకటి. ఇక్కడ పదాన్ని విడదీస్తే ఇప్పుడు ఈ రాముడు అతడు అనేటువంటి ఈ పదం ఏ ఏ పదాలు కలయిక వల్ల ఏర్పడింది అని చూస్తే రాముడు ప్లస్ అతడు. దీన్ని ఎలాగ విడదీయచ్చు అంటే రాముడు, రాముడు ప్లస్ అతడు, అతడు. ఇప్పుడు ఈ పూర్వస్వరంలో ఏముంది? పూర్వస్వరంలో ఊ ఉంది, ఊ. పరస్వరం ఆ పరమైంది. అంటే దీన్ని మనం రాము, రాముడు ప్లస్ ఊ ప్లస్ ఊ ప్లస్ ఊ, రాముడు ప్లస్ అతడు, అతడు. ఇక్కడ పూర్వస్వరము పరస్వరం, పూర్వస్వరం ఉకారము, పరస్వరము అకారము. అంటే ఊకి అకారం పరమైంది. ఇప్పుడు ఈ పదం చూద్దాం. భీముడు, భీముడు ప్లస్ ఇతడు, ఇతడు, భీముడు ప్లస్ ఇతడు, భీముడు ప్లస్ ఇతడు. ఇందులో కూడా దీన్ని భీము ప్లస్ ఓ, ఊ ప్లస్ ఈ ప్లస్ ఇతడు. ఇప్పుడు ఇది కూడా విడదీద్దాం. మీరు, మీరు ప్లస్ ఉన్నారు, మీరు ప్లస్ ఉన్నారు. చూడండి, రాముడు ప్లస్ అతడు, భీముడు ప్లస్ ఇతడు, మీరు ప్లస్ ఉన్నారు. దీన్ని మీర్ ప్లస్ ఊ ప్లస్ ఊ ప్లస్ నారు. ఇవి ఈ పదాలని విడదీస్తే పూర్వ పరస్వరాలు పరిశీలిస్తే ఉకారానికి అకారపరమైంది, ఉకారానికి ఇకారపరమైంది, ఇక్కడ ఉకారానికి ఉకారమే ఇక్కడ పరమైంది. ఇప్పుడు ఈ పదం తీస్తే చూసుకుంటే సోముడు ప్లస్ ఎక్కడ, సోముడు ప్లస్ ఎక్కడ. దీన్ని పూర్వపరస్వరాలు పరిశీలిస్తే సోముడు, సోముడు ప్లస్ ఊ ప్లస్ ఏ ప్లస్ కడ, కడ. సోముడు, సో it plus ఉ to ఎక్కడ. ఇప్పుడు దీన్ని ఇతను, ఇతను ప్లస్ ఒకడు, ఒకడు, ఇతను ప్లస్ ఒకడు. దీన్ని ఇలా ఇతన్ ప్లస్ ఊ ప్లస్ ఓ ప్లస్ ఓ ప్లస్ ఓకే ఓ ఒకడు, ఒకడు. ఇక ఇక్కడ దీన్ని తీసుకుంటే మనస్సు ప్లస్ అయినా, మనసు ప్లస్ అయినా. దీన్ని మనస్ ప్లస్ ఊ ప్లస్ అయినా, అయినా, మనస్ ప్లస్ ఊ ప్లస్ అయినా. ఇప్పుడు ఈ పదాన్ని మనసైన అనే మాటని మనం ఇలా కూడా రాస్తాం. మన మనసు, మనసైన, మనసైన, మనస్, మనసైన, మనసైన ఇలా కూడా మనము రాస్తాము. తర్వాత దీని గురించి తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. సులభమవును, సులభమవును, సులభము ప్లస్ అవును, సులభము ప్లస్ అవును. దీన్ని సులభం ప్లస్ ఊ ప్లస్ అవును, అవును. ఈ విధంగా ఈ పదాల్లో పూర్వపర స్వరాలను పరిశీలిస్తే ప్రతి పదములో మనకి పూర్వస్వరంగా వచ్చింది ఉ ఉకారం, ఉత్ ఉ.
హ్రస్వ ఉకారము. ఈ హ్రస్వ ఉకారాన్ని అంటే దీర్ఘము లేని ఉకారాన్ని, హ్రస్వ ఉకారాన్ని ఉత్తు అంటాము. హ్రస్వ ఉకారాన్ని ఉత్తు, ఉత్తు అంటాం, ఉత్తు అంటాం. హ్రస్వ ఉకారాన్ని ఉత్తు అంటాం. ఉత్తునకు, ఉత్తునకు ఇక్కడ ఆ పరమైంది, ఇక్కడ ఈ పరమైంది, ఇక్కడ ఊ పరమైంది, ఇక్కడ ఏ పరమైంది, ఇక్కడ ఓ పరమైంది, ఇక్కడ ఐ పరమైంది, ఇక్కడ ఔ పరమైంది. ఇవన్నీ అచ్చులు, పరస్వరంలో వచ్చేవన్నీ అచ్చులు. అంటే ఉత్తునకు అచ్చు పరమైంది, ఉత్తునకు అచ్చు పరమైంది, ఉత్తునకు అచ్చు పరమై సంధి జరిగింది. కాబట్టి ఉత్తునకు అచ్చు పరమైతే సంధి జరిగే విధానం తీసుకుంటే ఇదే ఈ విధంగానే జరుగుతుంది. ఏ విధమైన మార్పులు లేకుండా, ఇటు వేరే రకంగా రాకుండా ఖచ్చితంగా ఈ ఉకారం పోయి అకారం వచ్చింది. అయితే ఇప్పుడు ఈ రాముడు ప్లస్ అతడు, ఈ రాముడు ప్లస్ అతడు, రాముడు అతడు ఎలా అయిందో చెప్పుకున్నాక సూత్రాన్ని మనం చెప్పుకుందాం. రాముడు ప్లస్ అతడులో ఈ ఓ ఊ పోయి రాముడు ప్లస్ అతడు, అతడు ఉంది. ఈ హల్లు తర్వాత ఉన్నటువంటి అచ్చుతో కలిసి ఈ రెండు డాగా మారి రాముడు అతడు అయ్యింది. రాముడతడు. ఇది కూడా అంతే. ఇక్కడ ఊ పోయిన తర్వాత ఇక్కడ మిగిలింది భీముడు ప్లస్ ఇతడు, ఇతడు. ఇక్కడ ఉన్నటువంటి ఈ హల్లు ఈతో కలిసి డి అయ్యింది. అప్పుడు రాము డితడు అయ్యింది, రాము డితడు అయ్యింది. అలాగే రాముడితడు. ఇక్కడ ఈ ఊ పోయింది, ఈ ఊ పోయి మీరు ప్లస్ ఉన్నారు. ఈ మీరు ప్లస్ ఉన్నారు. ఈ రాపులకి ఊ కలిసి రు అయ్యింది. అప్పుడు మీరున్నారు, మీరున్నారు వచ్చింది, మీరున్నారు. ఈ విధంగా ఇక్కడ కూడా ఇవన్నిటిని ఇక్కడ ఈ ఊ పోతుంది. సోముడు ప్లస్ ఎక్కడ, ఎక్కడ. ఇప్పుడు ఈ రెండు ఈ ఊకి ఈ డు డా డా హల్లుకి ఏ కలిసి ఏ డే అయింది. డే డే. అప్పుడు సోముడెక్కడ, సోముడెక్కడ వచ్చిందనమాట. ఇక్కడ కూడా ఈ ఊ పోతుంది, ఇక్కడ కూడా ఈ ఊ పోయింది, ఇక్కడ కూడా ఈ ఊ పోయింది, ఇక్కడ ఈ ఊ పోయి ఈ రెండు కలిసి నాకి వాత్తం వస్తే నో అయింది. No no no. అప్పుడు ఇత నొకడు అయింది. ఇత నొకడు అంటే ఇది పోయి ఇది ఓ వచ్చి నాకి వాత్తంగా వచ్చి ఇత నొకడు అయింది. అలాగే ఇక్కడ ఇది పోయిన తర్వాత ఈ సా పొల్లుకి ఐ కలిసి, ఇది పోయిన తర్వాత సా పొల్లుకి ఐ కలిసి మనసైనా, మన సైనా సై, మనసైనా అయింది. సరే ఇక్కడ కూడా చెప్పుకుందాం. దీన్ని ఒకసారి విడదీస్తే మన ఇలా ఉన్నప్పుడు మనసు ప్లస్ అయినా, అయినా ఇలా కూడా మనం రాస్తాం, ఇలా కూడా వస్తుంది. మనసు ప్లస్ అయినా అంటే ఇక్కడ అయినా వచ్చింటే ఐతో పరం అవుతుంది. ఇక్కడ ఈ ఐని ఐని అయినా అని కూడా మనం రాస్తాం. చాలా చాలా దగ్గరలో ఇది దీనికంటే ఎక్కువ ఇవే వస్తుంటాయి పదాలు. కాబట్టి ఇక్కడ సూకి ఐ పరమైంది, ఇక్కడ సూకి ఆ పరమైంది. ఆ పరమైతే ఉకారానికి ఆ పరమయ్యి సా అవుతుంది. ఉకారానికి ఊ పోయి ఇక్కడ అకారము తలకట్టుకొచ్చి మనసైన అవుతుంది. సేమ్ ఇలాగే అతడు రాముడు అతడిలాగా అంటే ఈ విధంగా కూడా అయినా అయినా ఇలాగా ఉంటుంది. ఇలాగా కూడా మనం రాస్తాం పెట్టుకోండి. తర్వాత ఇక్కడ కూడా ఈ ఊ పోయిన తర్వాత ఈ మా పోలికి ఔ కలిసి మౌ అవుతుంది. మౌ మౌ.
ఇవి ఇలాగే జరుగుతాయి, ఈ విధంగానే జరుగుతాయి. ఇలా జరగడాన్ని, ఖచ్చితంగా జరగడాన్ని నిత్యము అంటాము. అంటే ఎప్పుడు ఎల్లప్పుడూ అలాగే జరుగుతాయి, ఏ విధమైన మార్పులు జరగవు. కాబట్టి ఉత్తునకు పూర్వస్వరంలో ఏదైతే మనం కొట్టేసామో దాని స్థానంలో పరమైనటువంటి పరస్వరము వచ్చింది. కాబట్టి ఉకారము ఇక్కడ పూర్వస్వరంలో ఉకారం ఉంది కాబట్టి ఉత్తునకు అచ్చు పరమైన సంధి నిత్యము. దీర్ఘమైనటువంటి ఉకారం కాకుండా హ్రస్వ ఉకారాన్ని ఉత్తు అంటాము. హ్రస్వ ఉకారాన్ని ఉత్తు అంటాము. ఉత్తునకు అచ్చు పరమైతే సూత్రం రాసుకుంటే ఉత్తునకు అచ్చు పరమైతే సంధి నిత్యం. సంధి నిత్యం అంటే సంధి నిత్యం అంటే ఎప్పుడు అలాగే జరుగుతుంది, నిత్యము. ఉత్తునకు అచ్చు పరమైతే సంధి నిత్యం. ఉత్తునకు అచ్చు పరమైతే సంధి నిత్యం. ఇది ఉకార సంధి. ఉత్తునకు అచ్చుపరమైతే సంధి నిత్యం అంటే పూర్వస్వరంలో ఉన్నటువంటి ఉకారానికి అచ్చుపరమయ్యి సంధి జరిగింది కాబట్టి దీన్ని ఉకార సంధి, ఉత్వ సంధి అని కూడా అంటాము. ఉకార సంధి, ఉత్వ సంధి అని కూడా రాయడం జరుగుతుంది. ఉకార సంధి, ఉకార సంధి, ఉత్వ సంధి, ఉకార సంధి. దీని తర్వాతను ఉత్వ సంధి, ఇత్వ సంధి, అత్వ సంధి కూడా ఉన్నాయి. తర్వాత ఇకార సంధితో మళ్ళీ కలుసుకుందాం. ఈ ఛానల్ని మొదటిసారి చూసిన వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అందరికీ నమస్కారం. జై హింద్.